హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో తెలుగులో ప్రతి ఒక్కటి అంటే DSC నుంచి U G C NET, L P, SET, Gurukula, T G T, P G T ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా సూక్ష్మంగా మంచిగా విశ్లేషణకరంగా ఉందండి. రామాయణం చేశాను నేను ఒకటి ఫస్ట్ది. ఇదిగోండి ఇక్కడ ఇలా రామాయణం చేస్తే కంటిన్యూ చేయండి మేడం అని చెప్పారు. నెక్స్ట్ ఇక రోజు ప్లేలిస్ట్ కూడా ప్లేలిస్ట్లో పెడతాను చూడండి. ఓకే, తెలుగు ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి ఒకసారి. మహాభారతం రెండవది మహాభారతం. మారు పేర్లు, మహాభారతానికి మారు పేర్లు జయ, జయ సంహిత, పంచమ వేదం, పారం పర్వాని పర్వాని. కొంచెం నాకు చిన్నగా అయిపోయాయి అక్షరాలు. అయితే మార్నింగ్ ఒకరు కామెంట్ పెట్టారు, కొంచెం ప్రాపర్గా కనిపించట్లేదు వీడియోస్ అన్నారా, మరి ఇలా ప్రాపర్గా కనిపించట్లేదు మేడం అని అన్నాడు, అర్థం కాలేదు. అందుకే నేను చెప్పానండి చూడండి ఎవరన్నారో ప్రాపర్గా కనిపించట్లేదని ఒక్కసారి. అందుకే మీకోసం ఇలా పా కొంచెం వీడియో పైకి చేశానండి. సో దానివల్ల నాకు కొంచెం చిన్నగా కనిపిస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నాకు చేయడం వల్ల ఏమవుతుందంటే నేను ఫోన్లో చదవాలా బుక్లో చదవాలనేది కొంచెం కన్ఫ్యూజ్. మీకైతే కనిపిస్తుంది కదా క్లారిటీగా. నేను చదివినా నేను ఎక్కడైనా కొంచెం తడబడినా మీకు మాత్రం క్లారిటీ వస్తుంది. ఓకే, క్లారిటీగా కనిపిస్తుంది. ఓకే, ఇది మొత్తం అయితే రాదు కదా. ఓకే, అయితే ఇది చాలా లెంత్గా ఉంది. మరి మనం ఎక్కడికి వరకు చెప్పుకుందామో చూద్దాం. ఎక్కడ వేస్ట్ అవుతుందో మీకు కూడా తెలుస్తుంది కదా, ఎక్కడైతే వేస్ట్ చేస్తుందో, మరి మేడం టైం వేస్ట్ చేస్తుందా ఎక్కడ వేస్తుందో మనకు కూడా తెలుస్తుంది. సో ఎక్కడైతే క్లారిటీగా ఉంటుందో, ఎక్కడైతే ఇంపార్టెంటో అదే చేద్దాం. మహాభారతాన్ని దీనిని వ్యాస మహర్షి సంస్కృతంలో రచించాడండి. వ్యాస మహర్షి మహాభారతాన్ని వ్యాస మహర్షి సంస్కృతంలో రచించాడు. ఇది చంద్రవంశం. మరి రామాయణం సూర్యవంశం, మహాభారతం చంద్రవంశం. మహాభారతం చంద్రవంశ రాజుల చరిత్రను తెలిపే గ్రంథం. ఓకే, భార మహాభారతానికి మొదట జయ సంహిత అని పిలిచేవారు. తర్వాత తర్వాత పంచమ వేదం అని కూడా అంటారు. ఫస్ట్ ఏంటి పిలిచేది? జయ సంహిత, పంచమ వేదం. మనకి ఇలా ఎక్స్ప్లెనేషన్ చేసేటప్పుడు ఇలా కొంచెం క్లారిటీ వచ్చినా మనము పెట్టేటప్పుడు గుర్తుపట్టేటప్పుడు క్వశ్చను ఆన్సరు తప్పకుండా గుర్తుపడతాం. ఓకే, తర్వాత ఇందులో మొదట ఎనిమిది వేల శ్లోకాలు మాత్రమే ఉండేవి. సుమారు ఇప్పుడు లక్ష శ్లోకాలు ఉన్నాయి ఎలా మహాభారతంలో. తర్వాత హరివంశంతో కలిసి భారతాన్ని మహాభారతం అని పిలుస్తారు. ఇగో హరివంశంతో కలిసి భారతాన్ని మహాభారతం అని పిలుస్తారు. భారతం హరివంశం is equal to Mahabharatam.
హరివంశ మహాభారతానికి శిలాపర్వం లేదా పరిశిష్ట పర్వం లేదా అనుబంధ పర్వము అంటారు. సంస్కృత మహాభారతంలో వంద పర్వాలు ఉన్నాయి. తెలుగు మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు ఉన్నాయండి. తెలుగులో పద్దెనిమిది, సంస్కృతంలో వంద. సంస్కృతంలో జీరో ఉంది కాబట్టి ఇక్కడ వంద గుర్తుపెట్టుకోరు. సంస్కృతంలో ఈడ జీరో ఉంటుంది కాబట్టి ఈడ వంద, సున్నా, ఈడ సున్నా అని గుర్తుపెట్టుకోరు. మహాభారతం, తెలుగు మహాభారతంలో పద్దెనిమిది పర్వాలు. మహాభారతం కథను వైశంపాయనుడు జనమేజయునికి చెప్పాడు. రామాయణంలో కూడా ఎవరు ఎవరికి చెప్పాడు అనేది ఇచ్చాడు. ఇక్కడ కూడా చూడండి, యథా హస్తి తధాన్యత ఎన్నే హస్తిన తత్క్వచిత్. ఇందులో ఏది ఉందో అది ఎక్కడైనా ఉంది, ఇందులో లేనిది మరెక్కడా లేదు. దీని అర్థం. ఇవన్నీ ప్రీవియస్ మాకు టీజీటీ పేపర్, టీజీటీ ఎస్జిటి వాళ్ళకు కూడా ఇలాంటి ఇచ్చాడండి. మనం అనుకున్నాం కానీ ప్రీవియస్ ప్రీవియస్ బిట్స్ చాలా ఉన్నాయి. హిందువులకు పవిత్ర గ్రంథాలైన భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం ఇందులోని భాగాలే. భగవద్గీత కూడా మహాభారతంలోదే. ఓకే, తర్వాత మహాభారతాన్ని చెరుకు గడతో పోలిస్తారు. ఓకే, చెరుకు గడతో పోలిస్తారు. పద్దెనిమిది కనుపులు పర్వాలు అన్నట్టు కలిగిన పెద్ద చెరుకు గడ మహాభారతం. తర్వాత భగవద్గీత, గీతోపనిషత్తు, ఇది మహాభారతంలో భీష్మ పర్వంలో ఉంది. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క యోగం అని చెబుతారు. ఒకటి ఆరు కర్మ షట్కము, ఏడు నుంచి పన్నెండు భక్తి షట్కము, పదమూడు నుంచి పద్దెనిమిది జ్ఞాన షట్కం. మనకు చాలా జేఎల్ ఎగ్జామ్స్ నేను రాసేటప్పుడు కూడా నేను అప్పుడు ఈ బుక్ చదవలేదు. సో అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎట్లా వచ్చాయి అనే విషయమే గుర్తుకు రాలేదండి. ఈ బుక్ చదివిన తర్వాత ఇదిగోండి ఇలా ఇచ్చాడు, ఇగో ఇలాంటి ఇగో ఇలాంటి ఇచ్చాడు. ఎక్కడో కొన్ని రెండు మూడు ఈజీగా ఇస్తాడు అంతే. తర్వాత భగవద్గీత విశేషాలు. చైతన్య మహాప్రభు, స్వామి వివేకానంద, పరమహంస యోగానంద వంటి వారు గీతను ఆదర్శంగా తీసుకున్నారు. తర్వాత మహాత్మా గాంధీ తన అహింసా సిద్ధాంతానికి గీత నుండి స్ఫూర్తి పొందారు. మహాభారత యుద్ధాన్ని నిత్య జీవితంలో జరిగే సంఘర్షణలన్నింటికీ వేదిక వంటిది గాంధీజీ గాంధీజీ అభివర్ణించారు. సో పదిహేడు వందల ఎనభై ఐదులో చార్లెస్ విల్స్ విల్కిన్స్ మొదటిసారిగా భగవద్గీతను ఆంగ్లంలోకి అనువదించాడు. ఇగో ఇది కూడా ఇంపార్టెంట్ అండి. Charles Wilkin Wilkin wills Wilkins Wilkins Charles Wilkins మొదటిసారిగా భగవద్గీతను ఆంగ్లంలో అనువదించాడట.
తర్వాత మహాభారత కథను ఎవరో ఎవరితో చెప్పారు? మొట్టమొదట వ్యాసుడు తన శిష్యుడైన వైశాంపయు వైశంపాయనుడి చేత సర్పయాగం చేయించప్పుడు చేయించేటప్పుడు జనమే జనమేజయునికి చెప్పాడు. ఎవరు? వ్యాసుడు శిష్యుడు. వ్యాసుడు తన శిష్యుడైన వైశాం వైశంపాయనుడి చేత సర్పయాగం చేయించేటప్పుడు జనమేజయునికి చెప్పాడు. తర్వాత నైమిషారణ్యంలో నౌ శౌనక మహర్షి సత్రయాగం చేస్తున్నప్పుడు సూతన మహర్షి అక్కడకు వచ్చిన ఋషులకు చెప్పాడు. సంస్కృతంలో మహాభారతం మొదటి పర్వం పౌష్య పర్వము, చివరి పర్వము భవిష్య పర్వము. తెలుగు మహాభారతంలో మొదటి పర్వము ఆది పర్వము అండ్ చివరి పర్వము స్వర్గారోహణ పర్వం. అసలు మహా మహాభారతంలోని పద్నాలుగు పద్దెనిమిది పర్వాలు కథాఘట్టాలు ఇవన్నీ మనకు మనం లాంగ్వేజ్ పండితులు అయినప్పుడు ఇవన్నీ మనకు తెలిసి ఉండాలి. ఇగో ఆది పంచకం ఐదు, యుద్ధ షట్కం ఆరు, శాంతి సప్తకం ఏడు, తెలుగులో మహాభారతం. ఇది గడగడగడ చదివేద్దాము, మీకు నచ్చితే మళ్ళీ ఒకసారి చూడండి. ఆది పర్వం పీఠిక, కురువంశం కథ, రాకుమారుల జననం, విద్యాభ్యాసం. సభాపర్వం కురు సంభా కురు సంభారంగం, మాయసభ, పాచికల అట్ట ఆట పాచికల ఆట, పాండవుల ఓటమి, రాజ్యభ్రష్టత. ఏది? సభాపర్వం. సభ అనగానే పాండవుల ఓటమి, రాజ్యసభ, మాయాసభ, రాజ్యసభ గిట్లు గుర్తుపెట్టుకోరు. ఓకే. అరణ్య పర్వం, వన పర్వం. ఇందులో పాండవుల పన్నెండు సంవత్సరాల అరణ్యవాసము, దుర్యోధనుని ప్రయోపవేశం, అరణ్యం. విరాట పర్వం, విరాటరాజు కొలువులో పాండవులు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. ఎంత సింపుల్గా చూసారా, ఎంత విశ్లేషణంగా ఉందో. ఉద్యోగ పర్వం, ఉద్యోగ పర్వం అంటే సంజయ్ రాయబారం, శ్రీకృష్ణ రాయబారం, కురుక్షేత్ర సంగ్రామానికి ఏర్పాట్లు. ఓకే, గుర్తొస్తుంది చూడు ఉద్యోగం. తర్వాత భీష్మ పర్వం, భగవద్గీత భీష్ముని నాయకత్వంలో యుద్ధం. ద్రోణ పర్వం, పద్మవ్యూహం, అభిమన్యుని మరణం, ద్రోణి. కర్ణ పర్వం, శాల్య సారథ్యము, కర్ణుని మరణం. శాల్య పర్వం, శాల్యుని మరణం, గదాయుద్ధం. సౌప్తిక పర్వం, ఉపపాండవుల హత్య, దృష్టిముని హత్య. ఇక్కడ ఇంపార్టెంట్ అని కూడా ఇచ్చాడు చూడండి. స్త్రీ పర్వం, గాంధారి, స్త్రీలు మరణించిన వారికై రోధించుట. ఓకే. తర్వాత శాంతి, శాంతి సప్తకం ఏడున్నది. శాంతి పర్వం, యదుష్ఠుర యదు యుధిష్ఠిరుని రాజ్యాభిషేకం, భీష్ముని ఉపదేశాలు. అనుశాసనిక పర్వము, భీష్ముని చివరి ఉపదేశాలు.
అశ్వమేధ పర్వం, ధర్మరాజు అశ్వమేధ యాగం, ఆశ్రమవాస పర్వం. ఓకే, ఇవి మొత్తము ఖచ్చితంగా తెలుగు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ ఇంటర్ వరకు చదివిన తర్వాత అదొక్కటే ఉంటుంది మనకు సిలబస్లో. ఒక్క పన్నెండు బిట్లలో తొమ్మిది బిట్లు ఉండే మనకు పోయినసారి DSCలో. ఆ తొమ్మిది సెక్షన్లల్లో ఒకటే సెక్షను కంటెంట్ అంటే దేనికి గురించి, టెక్స్ట్ బుక్ గురించి ఇచ్చారు. ఆ మొత్తం తర్వాత ఇవే మొత్తం ప్రాచీన సాహిత్యం, ఈ సాహిత్యాల గురించి ఇంకా మొత్తం ఇక నేను చెప్తున్నా సిలబస్ మీకు చూపిస్తా. ఓకే, ఇది అనుకుంటారు కదా ఇక్కడ ఎక్కడి నుంచి ఉంది, ఇక్కడ నుంచి ఇస్తాడు కాబట్టి శ్రీకృష్ణుని జీవిత గాథ. అగో ఎక్కడికి వచ్చినాం, అశ్వమేధం, ధర్మరాజు అశ్వమేధయాగం, ఆశ్ర ఆశ్రమవాస పర్వం, ధృతరాష్ట్రు గాంధారి కుంతి మొదలగు వారు చివరి రోజులు ఆశ్రమంలో గడుపుట. మౌసాల పర్వం, యదువంశంలో ముసలం అంతఃకలహాలు, శ్రీకృష్ణుని మరణం. మహాప్రస్ ప్రాస్ ప్రస్థానిక పర్వం, పాండవుల స్వర్ణ ప్రయాణ ఆరంభం. స్వర్గారోహణ పర్వం, పాండవులు స్వర్గానికి చేరుట. సుశీర. హరివంశం, శ్రీకృష్ణుడి జీవితగాథ. అవో హరివంశం అండి. ఓకే, తెలుగులో మహాభారతం, కవిత్రయం, ఆంధ్ర మహాభారతం, అధర్వణుడు, అధర్వణ భారతం, పిల్లల మర్రి వీరభద్రుడు, జైమిని. పిల్లలు జెమిని టీ తాగుతారని గుర్తుపెట్టుకోరు. ఓకే, పిల్లల మర్రి, పిల్లల మర్రి చెట్టు కింద కూర్చొని జెమిని టీ తాగుతున్నామని గుర్తుపెట్టుకోరు. ఓకే, పిల్లల మర్రి చెట్టు కింద కూర్చొని జై జైమిని భారతం, జరికొండ ధర్మాన తపాకుల అనంతభూతి అండ్ కలువే వీరరాజు వచన భారతం, ప్రముఖుల వెంకటకృష్ణ, ప్రముఖం వెంకటకృష్ణ, జైమిని భారతం, జైమిని భారతం వచకం, కందుకూరి వీరేశలింగం శుద్ధాంధ్ర భారత సంగ్రహం, శ్రీపాద కృష్ణమూర్తి ఆంధ్ర మహాభారతం. అంత కొడితే పదిహేను నిమిషాల వీడియో కాదండి. మంచి మహాభారతం గురించి గిన్ని తెలిస్తే. తెలుగులో కవయిత్రం భారత తర్వాత మొత్తం మహాభారతాన్ని చిత్రీ చిత్రీకరించిన వారు శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి ఒక్కటే ఒక్కరే. ఓకే, శ్రీ కృష్ణమూర్తి శాస్త్రి, శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. కవిత్రం అసలు ఈ బుక్ కూడా కొంచెం గుడ్డిగా ఇక్కడ అక్కడక్కడ కొంచెం గుడ్డి గుడ్డి వచ్చింది ఇట్లా. కవిత్రయం బ్లర్గా వచ్చింది అన్నట్టు, అంటే ఫోన్ ఏం వస్తలేదు, కొంచెం బుక్కే. ఇగో చూడండి ఇక్కడ ఎట్లుంది, ఇక్కడ ఎట్లుంది. ఓకే, మహాభారతానికి ధీటుగా ఎవరు రాయ రాయలేకపోయారు, అది కవిత్రం గొప్పతనం. కవిత్రం. రామాయణ భాగవత భారతాల విభాగాలు. రామాయణం ఆరు కాండలు: బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ. ఉత్తరకాండం వీళ్ళు ఒక్కటి లేదు. ఓకే, మహాభారతం పన్నెండు స్కందాలండి. మహాభారతం పన్నెండు స్కందాలు. ప్రథమ స్కందం, ద్వితీయ స్కందం, తృతీయ స్కందం, చతుర్థ స్కందము, పంచమ స్కందము, షష్టమ స్కందము, సప్తమ స్కందము, అష్టమ స్కందము, నవమ, దశమ, ఏకాదశ, ద్వాదశ. ఓకే, మహాభారతం పద్దెనిమిది పర్వాలు. ఈ పద్దెనిమిది పర్వాలు బైహార్డ్ రావాలి, బైహార్డ్గా. ఆది పంచం ఆది ఆది పర్వం సభ, అరణ్య, విరాట, ఉద్యోగ, ఇది ఆది పంచకం. యుద్ధ షట్కంలో భీష్మ పర్వం, ద్రోణ, కర్ణ, శల్య, ప్రాప్తిక, స్త్రీ, యుద్ధంలోనే వచ్చింది స్త్రీ. శాంతి శాంతి పర్వం, అమాశనీక అమాశ అమాశసనిక పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమ వాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్గారోహణ పర్వం. ఓకే, ప పదిహేను నిమిషాలు కూడా కాలేదు. మరి పురాణం చెప్పన్నా ఇప్పుడే. నెక్స్ట్ పురాణం, ఒక రామాయణం, మహాభారతం. పురాణం కొంచెం లెంత్గానే ఉంది, ఇంకో వీడియోలో చూద్దాం. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దీని మీద బిట్స్ కూడా చెప్దాం. ఓకేనా? బిట్స్ కూడా చేద్దాం, తెలుగులో బిట్స్ చేద్దాము. మీరు అస్సలు టెన్షన్ తీసుకోకండి, మంచిగా నీట్గా చదువుకోరి. ఇది ప్లేలిస్టులో పెడితే చూడండి. ఇప్పుడే ప్లేలిస్ట్ ప్లేలిస్ట్ అన్నారు కదా, ప్లేలిస్టులు క్రియేట్ చేసిన అండి. ప్లేలిస్టులో ఆ న్యూస్ పేపర్ ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. విద్యా దృక్పథాలు, సోషల్ అండ్ తెలుగు. ఇక ఇంకా ఇంకేమో సైకాలజీ కూడా చేస్తాను నేను. తెలుగు ప్లేలిస్టులో చూడండి. ఒక ప్లేలిస్టులో తీసి తెలుగు సబ్జెక్టులో చూడండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్ చేస్తున్నా, గుడ్ ఈవినింగ్ చేస్తున్నా, గుడ్ ఆఫ్టర్నూన్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి good morning, good evening, good afternoon అండి. ప్రతి ఒక్కరికి మీరు చేస్తున్న, మీరు కామెంట్స్ రాస్తుంది పక్కి ప్రతి ఒక్కటి చదువుతున్నాను, దానికి అనుకూలంగానే చేస్తున్నాను. ఇప్పుడు ఒకరు కొంచెం కనిపి కొంచెం ఏమన్నారు, పర్ఫెక్ట్గా కనిపిస్తలేదు ఏమో అన్నారు. సో అందుకే కొంచెం పైకి చేశాను, చిన్నగా చదివిన నేను తడబడినా మీకు మాత్రం ఇక్కడ క్లారిటీగానే వస్తుంది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా షైన్ ఇండియా కానీ ఇంకా విద్యా దృక్పథాలు కానీ డైలీ చేస్తూనే ఉంటాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా వీడియోస్ మంచిగా చూడండి. ఓకే, ప్లేలిస్ట్లో పెడుతున్నాను చూడండి. Okay, thank you for watching. Bye, take care. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను అందరికీ కామెంట్స్ రాస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్నా అండ్ షేర్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఈజీగా అవుతుంది. మీలో చాలామంది ప్లేలిస్ట్ పెట్టండి మేడం అన్నారు, అందుకే పెట్టానండి. అందులో సోషలీ సోషలీ ఉంటాయి, ఇంకా మొత్తం అప్లోడ్ చేయలేదు, ఇండ్లు ఉన్నాయి అందులో చేస్తూనే ఉంటాను. మీరు ఒకసారి చూడండి. ఓకే, ఇది మాత్రం ప్లేలిస్ట్లో పెడతాను చూడండి. రోజు ఎన్ని పెడితే ఒకటేసారి చేస్తే అన్నీ పెడితే ఇక టైం సరిపోదు కదా. ఓకే, చూడండి. Thank you for watching. Bye, take care. మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే.